నమస్తే, ఎంఆర్ న్యూస్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా కావలి రుద్రకోట ఎస్సీ కాలనీలో రైల్వే ఉద్యోగి ఆర్ఏ నాగరాజును అతని భార్యా కుమారుడే హత్య చేశారని DSP శ్రీధర్ వెల్లడించారు. చిన్నగంజాంకి చెందిన మాధవితో నాగరాజుకు ఇరవై ఎనిమిదేళ్ల కిందట వివాహమైంది. వారికి ముగ్గురు పిల్లలు. పదేళ్లుగా భార్య అతనికి దూరంగా ఉంటోంది. రుద్రకోటలోని ఇంటిని అమ్మడానికి ఆమె ప్రయత్నించగా భర్త అడ్డుకున్నాడు. ఈ క్రమంలో రెండో కుమారుడు నవీన్తో కలిసి ఆమె భర్తను రోకల బండతో కొట్టి హత్య చేసి పరారైంది.
నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న కావలి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని రుద్రకోట అనే గ్రామంలో ఫిబ్రవరి ఐదో తేదీ రాత్రి ఆర్ఏ నాగరాజు అనే వ్యక్తి మర్డర్ అయి ఉన్నాడు. అతనికి ఒంటి మీద తర్వాత టెస్టికల్స్ మీద గాయాలు వేసి చంపబడి ఉన్నాడు. ఈ విషయంగా మా C I Rajeswara Rao crime number twenty two bar twenty five under section one nought three one B N S అంటే మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో ఇన్వెస్టిగేషన్ చేయగా ఈ ఆర్ఏ నాగరాజు అనే వ్యక్తికి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల ముందర మ్యారేజ్ జరిగింది. భార్య పేరు ఆర్ఏ మాధవి. ఇతను మన పెంకుల ఫ్యాక్టరీ, కావలి పెంకుల ఫ్యాక్టరీ దగ్గర ఉండే రైల్వే గేట్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. ఇతను భార్యాభర్తలు గొడవల కారణంగా పది సంవత్సరాలుగా ఇతను దూరంగా విడిగా రుద్రకోటలో ఉంటున్నాడు. భార్య పది సంవత్సరాలుగా చిన్నగంజాంలో కాపురం ఉంటుంది. వీళ్ళకి ముగ్గురు కుమారులు కూడా. ఈ రుద్రకోటలో ఒక ఇల్లు ఉంది, భార్యకి సంబంధించిన ఇల్లు ఇది. ఆమె ఈ మధ్య పిల్లల్ని చదివించుకొని అప్పులైపోయి దాన్ని అమ్మ అమ్మాలని చెప్పేసి ట్రై చేస్తుంటే ఇతను అడ్డుపడి అమ్మేదానికి లేదు, నాదే ఇల్లు అని చెప్పేసి అడ్డుపడి వీలైతే దాన్ని రిజిస్టర్ చేసుకోవాలని కూడా ట్రై చేస్తున్నాడు. దాంతో ఇంట్లో గొడవలు అయినాయి, వాళ్ళకి బాగా కోపం వచ్చింది. ఈ ఆర్ఏ మాధవి ఆమె రెండో కొడుకు నవీన్ బాబుతో కూడా కలిసి అదే రోజు రాత్రి ఐదు రెండు ఇరవై మూడో తేదీ రాత్రి రోకల బండ తీసుకుని అతన్ని కొట్టి చంపేయడం జరిగింది. దీన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కూడా వేరే చిన్న శీల లాంటి దాంతో ఆ టెస్టికల్స్ దగ్గర కూడా ఆ గాయాలు చేశారు. ఎందుకంటే ఇది సెక్సువల్ జెల్సీ అని చెప్పేసి డైవర్ట్ చేయొచ్చు కదా, ఇట్లా డైవర్ట్ చేసేసి వాళ్ళు పరారై వెళ్ళిపోయారు. మన ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషను రెండు టీములుగా ఏర్పాటు చేసి గట్టిగా పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఇన్వెస్టిగేషన్లో ఆర్ఏ నాగరాజు, ఇతన్ని ఆమె వాళ్ళ రెండవ కొడుకు ఆర్ఏ నవీన్ బాబు, ఆర్ఏ మాధవి వీళ్ళిద్దరూ కలిసి చంపినట్టుగా తెలిసింది. వీళ్ళు వచ్చేసి ఎనిమిదవ తేదీ నిన్న సాయంత్రం ఐదున్నర గంటలకి విఆర్ఓ దగ్గర, రుద్రవరం విఆర్ విఆర్ఓ దగ్గర స్వచ్ఛందంగా లొంగిపోయి వాళ్ళు విఆర్ఓ ద్వారా మన పోలీస్ స్టేషన్కి వచ్చారు. వాళ్ళ ద్వారా కన్ఫెషన్ స్టేట్మెంట్ అంతా కూడా తీసుకున్నాము. ఏ రకంగా చంపబడింది, సీన్ రీకన్స్ట్రక్షన్ అన్నీ కూడా చేసేసాము. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పెడుతున్నాం. శ్రీధర్ DSP కావలి.
వీళ్ళిద్దరే పాల్గొన్నారు సార్.
వాళ్ళిద్దరు ఒక యాక్చువల్గా అయితే పాల్గొనింది ఒకటే, ప్లానింగ్ వాళ్ళ అమ్మ ఆర్ఏ మాధవి ప్లానింగ్, చంపింది వచ్చేసి ఆర్ఏ నవీన్ బాబు రెండో కొడుకు.
ప్లానింగ్.
ఇతను నెల నెల దాదాపు లక్ష రూపాయలు శాలరీ తీసుకుంటూ పది రూపాయలు కూడా ఇంట్లో ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు ఏదో కష్టపడి పిల్లల్ని చదివించుకొని కష్టపడి ఉండే ఇల్లు అమ్ముకోవాలని చూస్తే ఇతను అడ్డుపడుతున్నాడు, మళ్ళీ ఇల్లు అడ్డు అమ్మకానికి రానికుండా. దాంతో వాళ్ళకి ఈ కక్ష పెరిగి ఈ రకంగా చంపడం జరిగింది.